మొనగాడు అని చెప్పేసి మీరు అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో సింహం కూడా భయపడద్ది. అది ఎవరికి అనుకుంటున్నారా? Hello guys, welcome to VijayTalks. Friends, ఈ వీడియోలో నేను టైగర్ ఫ్యాన్స్కి తారక్ అన్న గురించి ఒక అదిరిపోయేటువంటి అప్డేట్ తెచ్చాను. ఈ అప్డేట్ విన్న తర్వాత టైగర్ ఫ్యాన్స్ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, ఇది కదా మాకు కావాల్సినటువంటి న్యూస్. సో ఎగ్జాక్ట్గా మీ ఫీలింగ్ అయితే ఎలాగే ఉంటుంది. సో అప్డేట్ ఏంటంటే, కొన్ని కొన్నిసార్లు తారక్ అన్న ఫ్యాన్స్ తారక్ అన్న దగ్గర నుంచి ఏదైతే ఆశిస్తున్నారో, ఏదైతే తారక్ అన్న దగ్గర నుంచి మా తారక్ అన్న ఇలాంటి క్యారెక్టర్ చేయాలి, ఇటువంటి క్యారెక్టర్ చేయాలని ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాంటి రోల్ ఒకటి పడింది అనుకోండి తారక్ అన్నకి, అప్పుడు టైగర్ ఫ్యాన్స్ ఫీలింగ్ ఏంటి? సూపర్ కదా, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలా కాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మించి, అంటే వీళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో దానికి మించినటువంటి రోల్ ఒకటి పడింది అనుకోండి, అప్పుడు ఎక్స్పెక్ట్ చేసిన పడితేనే ఫుల్ హ్యాపీ, ఇక ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మించి పడితే డబుల్ హ్యాపీ కదా, అంతే కదా. సో అటువంటి అప్డేటే ఇప్పుడు తారక్ అన్న గురించి ఒకటి వచ్చింది. అప్డేట్ విన్న తర్వాత నాకైతే ఎగ్జాక్ట్గా గూస్ బంప్స్ అంటారు కదా, అలా అయితే ఉందన్నమాట. విన్న తర్వాత ఖచ్చితంగా మీకు కూడా ఇలాగే ఉంటుంది, అదైతే గ్యారంటీ. సో అదేంటంటే ఇప్పుడు తారక్ అన్న లైనప్ చూస్తే చాలా పెద్దగా ఉంది, చాలా ఎక్సలెంట్ లైనప్ ఉంది, అందరికీ తెలిసిందే. ఫస్ట్ ఇప్పుడు డ్రాగన్ మూవీ షూటింగ్ జరుగుతుంది, తర్వాత దేవరా 2, తర్వాత Sandeep Reddy Vanga గారి మూవీ ఒకటి ఉంది. Sandeep Reddy Vanga గారు అంటే తారక్ అన్న మూవీ. ఈ కాంబినేషన్ కూడా ప్రశాంత్ నీల్ గారి కాంబినేషన్కి ఏమాత్రం తీసుకోకుండా ఉంటుంది. ఎందుకంటే Sandeep Reddy Vanga అనేటువంటి డైరెక్టర్ అలాంటి వాడు, ఇక తారక్ అన్న, వీళ్ళిద్దరు కాంబినేషన్ అలాంటిది. వీళ్ళిద్దరు కాంబినేషన్లో మూవీ వస్తుంది. ఈ మూవీ ఎప్పుడు వస్తుంది? డ్రాగన్ తర్వాత దేవరా 2 తర్వాత మ్యాక్సిమం ఈ మూవీ ఉంటుంది. ఇక Sandeep Reddy Vanga గారు కూడా స్పిరిట్ మూవీ తర్వాత ఈ మూవీ చేయబోతున్నారు. ఆయనకి యానిమల్ 2 ఉన్నప్పటికీ కూడా దాన్ని ఆ ప్రాజెక్ట్ పక్కన పెట్టి తారక్ అన్నతో స్పిరిట్ తర్వాత ఈ మూవీ తీసిన తర్వాత మాత్రమే యానిమల్ దాంట్లోకి వెళ్ళబోతున్నారు, యానిమల్ పార్క్లోకి వెళ్ళబోతున్నారు. అసలు ఇదంతా పక్కన పెట్టండి, ఇది కాదు అప్డేట్. ఇప్పుడు Sandeep Reddy Vanga గారు ఒక అప్డేట్ అయితే తారక్ అన్న చెప్పారంట. అదేంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మన హీరోల్ని కొన్ని కొన్ని యానిమల్స్తో రెఫరెన్స్ చేస్తూ ఉంటారు. అంటే కొన్ని కొన్ని యానిమల్స్తో పోలుస్తూ ఉంటారు. అంటే ఈ క్యారెక్టర్, ఈ హీరో క్యారెక్టర్ ఇందులో అలా ఉంటుంది, సింహంలా ఉంటుంది, పుల్లా ఉంటుంది, ఇలా పోలుస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, వీడు సింహం లాంటి వాడరా అంటారు. అంటే ఏంటి అర్థం? అంటే భయం లేదు, సింహం అంత బలం ఉంది, ఎవరినైనా ఎదిరించేటువంటి సత్తా ఉందని చెప్పేసి. వీడు పిల్లి లాంటి వాడరా అంటారు, అంటే పిరికివాడు అని చెప్పి. వీడు గుంట నక్క లాంటి వాడరా అంటారు, అంటే జిత్తులు మరి అని చెప్పి. ఇలాగా కొన్ని కొన్ని యానిమల్స్ సంబంధించిన రెఫరెన్స్తో హీరోలను పోలుస్తూ ఉంటారు. సో ఆ వేలో ఇప్పుడు Sandeep Reddy Vanga గారు అంటే తారక్ అన్న తీయబోయేటువంటి మూవీలో రెండు పవర్ఫుల్ యానిమల్స్కి సంబంధించినటువంటి రెఫరెన్స్ తీసుకుంటున్నారంట. అందులో ఒక పవర్ఫుల్ యానిమల్ రెఫరెన్స్ తారక్ అన్నకి, ఒక పవర్ఫుల్ యానిమల్ రెఫరెన్స్ విలన్కి అయితే పెట్టబోతున్నారంట. ఇందులో ఫస్ట్ది ఉల్చర్. ఇది ఒక గెద్ద జాతికి చెందింది, ఇది ఒక రాబందు లాంటిది అనమాట ఉల్చర్ అనేది. దీనికి ఎక్కడా కూడా భయం లేకుండా వేటాడుతూ ఉంటుంది, జంతువులు సైతం తినేస్తూ ఉంటుంది ఈ ఉల్చర్ అనేది. ఇది ఒక పవర్ఫుల్ యానిమల్ ఈ ఉల్చర్ అనేది. ఈ ఉల్చర్కి సంబంధించినటువంటి రెఫరెన్సు ఈ తారక్ అన్న అండ్ Sandeep Reddy Vanga గారి మూవీలో విలన్కి అయితే తీసుకోబోతున్నారంట. ఈ ఉల్చర్కి సంబంధించినటువంటి రెఫరెన్స్ విలన్కి.
ఇక రెండోది తారక్ అన్నది. ఇది అసలు న్యూస్. ఈ న్యూస్ విన్న తర్వాత ఒక్కసారిగా నేను చెప్పాను కదా, గూస్ బంప్స్ వస్తాయి, రెడీగా ఉండండి. ఒక పవర్ఫుల్ యానిమల్ రెఫరెన్స్ అయితే తారక్ అన్నకి ఇవ్వబోతున్నారంటే ఇది ఎలాంటి యానిమల్ అంటే అసలు భయం అంటే ఏంటో తెలియనటువంటి యానిమల్, దేన్నైనా సరే అవలేలుగా ఎదిరించేటువంటి యానిమల్. సో ఇదంతా వినేసరికి మీరు ఏమనుకుంటారంటే మ్యాక్సిమం పులి కానీ లేదా సింహం కానీ అనుకుంటారు. అనుకోవడానికి తప్పేం లేదు, ఎందుకంటే సింహం అనేది అడవికి రారాజు, ఇది కూడా భయం అంటే ఏంటో తెలియని యానిమల్. దీని ముందు ఎంత పెద్ద యానిమల్ అయినా దీని ముందు నిలవలేదు, సత్తాలో ఇది మొనగాడు అని చెప్పేసి మీరు అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో సింహం కూడా భయపడద్ది. అది ఎవరికి అనుకుంటున్నారా? కొన్ని కొన్ని పవర్ఫుల్ స్నేక్స్కి. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్రికా అడవుల్లో ఉండేటువంటి king cobra and black mamba లాంటి స్నేక్స్ ఉంటాయి. ఒక చిన్న వీడియో ప్లే చేస్తాను చూడండి.
जंगल के राजा शेर ने किंग कोबरा पर हमला करके होकर जमीन पर गिर गया। इसके शरीर में झटके लगने लगे, सांसें तेज हो गईं और आंखें फैलने लगीं। जिस आंख पर किंग कोबरे ने काटा था वह आंख।
చూశారు కదా, ఇటువంటి స్నేక్స్ కొడితే సింహం కూడా కొన్ని సెకండుల్లోనే గిలగిలగిల కొట్టుకుంటూ చచ్చిపోద్ది. అంత పవర్ఫుల్ స్నేక్స్ ఉన్నాయి ఆఫ్రికా అడవుల్లో. కాబట్టి సింహాలు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇటువంటి స్నేక్స్కి భయపడుతూ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి యానిమల్ సింహం వచ్చినా, పులి వచ్చినా, హైనాలు వచ్చినా, ఏనుగు వచ్చినా, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇటువంటి powerful powerful black mamba and king cobra లాంటి స్నేక్స్ వచ్చినా వాటిని ముక్కలు చేసేసి తినేసి ముక్కలు అవతల పాడేసి ఎవడరా నాకు ఎదురొచ్చేదని చెప్పేసి అవలీలగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ పాటికి మీకు మైండ్లోకి వస్తుంటుంది. అదేంటో కాదు, honey badger. Yes, honey badger అనగానే చాలామందికి తెలుసు, కానీ కొంతమందికి ఇదేంటి ముంగీస్లా ఉందనుకుంటారు. ఎస్, ఇది ముంగీస జాతికి చెందిందే కానీ ముంగీస కాదు. ముంగీసలాగే కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. ఇది దీనికి ఎదురుగా పులి వచ్చినా, సింహం వచ్చినా, హైనాలు వచ్చినా, ఏనుగు వచ్చినా, పెద్ద పెద్ద పాములు, విషపూరితమైన పాములు, అంటే అది కరిస్తే కొన్ని నిమిషాల్లో అంటే కొన్ని సెకండ్లో చచ్చిపోతారు అనేటువంటి పాములు వచ్చినా భయం లేకుండా వాటికి ఎదురెళ్ళి వాటిని తినేసి ముక్కలు ముక్కలు చేసి అవతల పడేస్తుంది అనమాట. అంత పవర్ఫుల్ యానిమల్. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది అడవిలో అసలు దేనికి భయపడదు. ఇది పొద్దున్నే లేచిన దగ్గర నుంచి చావుకి ఎదురెళ్తూ ఉంటుంది. విచిత్రం ఏంటంటే ఇది చావదు, చంపుద్ది తప్ప.
హనీ బ్యాడ్జర్ అనే జంతువు ఉంది. ఇది ప్రతి ఉదయం లేచాక ఇప్పుడేం కొత్తగా చచ్చే మార్గం ప్రయత్నించాలి అని ఆలోచిస్తుంది. కానీ ఆశ్చర్యకరంగా ఇది ఎప్పుడూ చావదు. మరోసారి కొత్తగా ఏదో చేయాలని ఆస్ట్రిచ్ గుడ్లు దొంగలించడానికి వెళ్తుంది. అక్కడ ఆస్ట్రిచ్ తల్లి ఒక కాలు విసిరితే హైనా కూడా చచ్చిపోతుంది. కానీ హనీ బ్యాడ్జర్ చావదు. తర్వాత ఒకసారి ఇది ఏనుగు దగ్గరికి వెళ్తుంది. ఏనుగు తన్నినా కాళ్ల కింద నలిగినా ఇదేంటో చావదు. మరణం నోట్లో నుంచి బయటపడిన తర్వాత కూడా దీని సరదా తగ్గదు. ఇది సింహాల గుంపుతోనే పంచాయతీకి వెళ్తుంది. అక్కడ అడవిరాజు సింహం కూడా దీని మీద ఏమి చేయలేడు. ఇంకా 3 చిరుతలతో కొట్లాడినా చావదు. అడవిలో నడుస్తూ ఉండగా ఇది అడవి కుక్కల గుంపుకి కనిపిస్తుంది. 10 కుక్కలు ఒకేసారి దాడి చేసిన హనీ బ్యాడ్జర్ ను ఎవరూ చంపలేరు. తర్వాత ఆకలిగా అనిపిస్తే ఇది విషపూరితమైన స్కార్పియన్ ను తింటుంది. ఎన్నిసార్లు కుట్టినా ఇది చావదు. మరొకసారి ఒక విషపూరితమైన పాము ఎదురవుతుంది. దాంతో కొట్లాడి పామునే చంపేస్తుంది. పాములోని విషంతో మత్తెక్కి పడుకుంటుంది. తర్వాత రోజు మళ్లీ లేచి ఇంకెలాగ చచ్చిపోవచ్చో చూద్దామని అడవిలోకి బయలుదేరుతుంది. ఇదే హనీ బ్యాడ్జర్, చావు కూడా భయపడని జంతువు.
భోసడికి నమ్మరుణ్ణి.
సో అంత పవర్ఫుల్ యానిమల్ రిఫరెన్స్ని తారక్ అన్నకి తీసుకోబోతున్నారంట. ఎలా ఉందో న్యూస్, అద్దరిపోయింది కదా. అంటే ఈ మూవీలో హనీ బ్యాడ్జర్కి సంబంధించినటువంటి రెఫరెన్స్ తారక్ అన్నకి తీసుకుంటున్నారంటే తారక్ అన్న రోల్ ఎలా ఉంటుందంటే ఆ మూవీలో ఇక ఎవ్వడికీ భయపడ్డు, ఆడి సింహం లాంటోడైనా, పులి లాంటోడైనా, ఏనుగు లాంటోడైనా, ఎవడైనా సరే చావుకి ఎదురెళ్ళి కానీ ఆయన చావడు, వాళ్ళని చంపొస్తాడు. అటువంటి క్యారెక్టర్ Sandeep Reddy Vanga గారు తారక్ అన్నకి ఆ మూవీలో పెట్టబోతున్నారంట. ఈ మూవీకి వుల్చర్ అనేటువంటి నేమ్ కూడా రిజిస్టర్ చేయించుకున్నారంట. ఈ విషయం తారక్ అన్నకి చెప్తే ఆయన చాలా ఎగ్జైట్ అయ్యారంట. సో తారక్ అన్నకి చాలా బాగా నచ్చిందంట. మరి ఇదే కదా మనం కోరుకునే తారక్ అన్న దగ్గర నుంచి ఇటువంటి రోలు గనక Sandeep Reddy Vanga డైరెక్షన్లో తారక్ అన్నకి, అంటే ఇటువంటి రోల్స్కి కరెక్ట్గా సెట్ అయ్యేటువంటి యాక్టర్లో తారక్ అన్న ముందుంటాడు. ఎస్, కాబట్టి అందుకే నేను అంత ఎగ్జైట్మెంట్గా చెప్తున్నాను. సో Sandeep Reddy Vanga డైరెక్షన్లో, పర్టికులర్గా Sandeep Reddy Vanga డైరెక్షన్లో తారక్ అన్నకి హనీ బ్యాడ్జర్ లాంటి క్యారెక్టర్ పడితే ఇక స్క్రీన్లు చిరిగిపోతాయి అని చాలా చిన్న చిన్న మాటలు ఆ విధ్వంసం వేరుగా ఉంటుందన్నమాట. ఇక డ్రాగన్ తర్వాత దేవరా 2 తర్వాత మ్యాక్సిమం Sandeep Reddy Vanga గారి మూవీ ఉండబోతుంది. ఈ మూవీ నేము వుల్చర్ అని చెప్పేసి రిజిస్టర్ చేయించుకున్నట్టు తెలుస్తుంది. వుల్చర్ నేమ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మొన్నటిదాకా ఏదో పిచ్చి పిచ్చి పేర్లు వినపడినాయి కానీ అది అంతేం బాగాలేదు. ఈ పేరు మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, వుల్చర్. వుల్చర్ క్యారెక్టర్ ఏమో విలన్కి, హనీ బ్యాడ్జర్ క్యారెక్టర్ ఏమో తారక్ అన్నకి. సో చూశారు కదా హనీ బ్యాడ్జర్ అనేది ఎంత పవర్ఫుల్గా ఉంటుంది అనేది. సో అటువంటి క్యారెక్టర్లో తారక్ అన్న ఒక్కసారి కనపడితే ఇక అది బ్లాస్టే. సో ఇది ఇవాల్టి Sandeep Reddy Vanga అండ్ తారక్ అన్నకు సంబంధించినటువంటి ఒక స్మాల్ అప్డేట్. ఈ అప్డేట్ విన్న తర్వాత మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి కంటెంట్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.